హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. మనకి శరన్నవరాత్రులు అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి దీపావళి, లక్ష్మీ పూజ, తర్వాత కార్తీక మాసము. ప్రతిరోజు మనకైతే పూలతో అవసరం ఉంటుంది. మార్కెట్ నుంచి ఒక వారానికి సరిపడా పూలు తెచ్చేసి పెట్టుకుంటామా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 2-3 రోజులకి పాడైపోతున్నాయి అనమాట. మరి అలా పాడైపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ చేస్తే చాలండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఏంటంటే దీనికోసం మనము ఒక బౌల్ తీసుకోవాలన్నమాట. మనం దేంట్లో అయితే స్టోర్ చేద్దాం అనుకుంటామో ఆ బౌల్ తీసుకుని నీట్గా తుడిచేయాలి. తుడిచిన తర్వాత దాంట్లో ఒక పేపర్ వేసుకోవాలి. పేపర్ కానీ క్లాత్ కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఇలా పేపర్ వేస్తానన్నమాట. ఇలా పేపర్ వేసేసి మనం ఏ పూలైతే పెడదామనుకుంటే ఆ పూలు నీట్గా ఇలా సర్దేసుకోవాలన్నమాట. ఈ పూలలోని తేమంతా పేపర్ లాగేస్తుంది, అందుకని పూలైతే ఫ్రెష్గా ఉంటాయండి. దీంట్లో కొంచెం బియ్యం కూడా వేసుకోవాలి. ఇలా బియ్యం వేసేసుకుని మళ్ళీ దానిపైన క్లాత్ కానీ పేపర్ కానీ పెట్టుకోవాలి. పెట్టేసి మనం మూత పెట్టేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజుల వరకైనా కూడా పూలు అయితే ఎంత ఫ్రెష్గా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయరాదండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.